హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో కట్టె పొంగలిని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ పొంగలి చాలా టేస్టీగా ఉంటుందండి. తయారీ విధానం కూడా చాలా ఈజీనే. ఈ కట్టె పొంగలి తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకున్నాను. ఈ పెసరపప్పుని నిదానంగా చిన్న మంట మీద వేయించుకోవాలి. పెసరపప్పు చక్కగా వేయించుకుంటేనే పొంగలి చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాస్త రంగు మారిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పెసరపప్పుని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు కొలిచామో మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం తీసుకొని పప్పు బియ్యంని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద మరొక పాత్రను పెట్టి నెయ్యి వేశాను. నెయ్యి వేడైన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పప్పు బియ్యంని వేస్తున్నాను. పప్పు బియ్యం వేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 నిమిషాల పాటు ఇలా చక్కగా వేయించుకోవాలి. ఇలా నేతిలో వేయించడం వల్ల పొంగలికి చాలా మంచి రుచి వస్తుందండి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 5-6 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పప్పు బియ్యంని కొలిచామో మళ్ళీ అదే కప్పుతో 6 కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. ఇలా 6 కప్పుల నీళ్లు తీసుకొని ముందుగా ఉడికించాలి. ఒకవేళ నీళ్ళు ఏమైనా తగ్గినట్టు అనిపిస్తే, పొంగలి గట్టిగా అనిపించినా లాస్ట్లో మళ్ళీ నీళ్లు వేసుకోవచ్చు. ఇప్పుడైతే 6 కప్పుల నీళ్లు వేసి అంతా కూడా ఒకసారి కలిపాను. నెక్స్ట్ ఇప్పుడు రుచి తగినంత ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు వేసి మరొకసారి కలిపి కుక్కర్ మూతను పెట్టి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్కర్ మూతను పెట్టి 3 నుంచి 4 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఇక్కడ నేను 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి ఆవిరంతా కూడా పోయిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నం పప్పు ఇలా చక్కగా ఉడకాలి. ఒకవేళ సరిగా ఉడకనట్లు అనిపిస్తే కుక్కర్ మూతను పెట్టి మరో విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవచ్చు. అంతా కూడా చక్కగా కలిపి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. పొంగలి గట్టిగా అనిపిస్తే నీళ్ళని వేడి చేసి ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. నీళ్ళు కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు, కన్సిస్టెన్సీని బట్టి. కొంచెం లూజ్గా కావాలి అంటే మరి కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు. అంతా కూడా కలిపి లో ఫ్లేమ్లో మరి కొద్దిసేపు ఉడికించాలి. ఈలోపు స్టవ్ మీద మరొక పాత్రను పెట్టి నెయ్యిని వేశాను. నెయ్యి వేడైన తర్వాత కొన్ని మిరియాలు, అలాగే కొంచెం అల్లం తరుగుని, నెక్స్ట్ కొన్ని జీడిపప్పు పలుకులని, ఆ తర్వాత ఎండుమిరపకాయల్ని ఇలా తుంచి వేశాను. నెక్స్ట్ ఇప్పుడు ఒక 2-3 వరకు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి లో టు మీడియం ఫ్లేమ్లో వీటన్నిటిని చక్కగా వేయించుకోవాలి. నెయ్యి కావాలి అంటే మరి కొంచెమైనా వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసి అంతా కూడా చక్కగా వేయించుకోవాలి.
ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక గుప్పెడు వరకు కరివేపాకును కూడా వేసి మరి కొద్దిసేపు వేయించుకోవాలి. పోపు అంతా కూడా ఇలా నెయ్యిలో చక్కగా వేగితే పొంగలికి చాలా మంచి రుచి వస్తుంది. లాస్ట్లో కొంచెం ఇంగువ కూడా వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ పోపుని మనం ముందుగా స్టవ్ మీద పెట్టిన పొంగలిలో వేస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టి ఈ పోపు వేసి మరికొద్దిసేపు కలుపుకుంటూ స్టవ్ మీద ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల ఈ పొంగలికి పోపు అంతా కూడా చాలా బాగా పడుతుంది. అంతా కూడా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే అండి. Thank you for watching.